Hi friends, Basha tyres అవైలబుల్ విసన్నపేట. ఈ రోజు మన దగ్గర మూడు రకాల JK టైర్లు అద్భుతంగా ఉన్నాయి. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది రంజాన్ నెల కాబట్టి నేను మీకు వీడియోలు ఎక్కువగా పెట్టట్లేదు. రంజాన్ అయిపోయిన కాడ నుంచి మీకు ఎంఆర్ఎఫ్ టైర్లు అద్భుతంగా ఇస్తాను. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. మీకు చెప్పిన JK టైర్లు ఈ మూడు జతలు ఈ మూడు జతలు ఎవరికైనా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. చాలామంది నాకు బడ్జెట్లో అడిగారు. బడ్జెట్లో అంటే ఎలా ఇవ్వాలి మీకు నాకు అర్థం కాలేదు. అందుకని మీకోసం నేను కొంచెం బడ్జెట్ తక్కువలో తీసుకొచ్చాను టైర్లు. ఎవరికన్నా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. ఈ టైర్లు టూ రిమ్ టేబుల్తో వస్తాయి. ఈ టైర్లు మనం క్రాంతి ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాము. ఇది ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా అవైలబుల్గా నేను పంపిస్తాను. మీకు ట్రాన్స్పోర్ట్లో రావడానికి రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. నేను ట్రాన్స్పోర్ట్ మీకు వేసేటప్పుడు మన డీటెయిల్స్ మొత్తం పెడతాను. ఇప్పుడు ఈ టైర్లు దగ్గర నుంచి చూద్దాము పదండి. ఇవి JK టైర్లు రెండు వేల ఇరవై మూడు టూపు రిమ్ రిమ్ టేబుల్తో వస్తాయి. ప్రతిదీ JK టైరే. ఈ మొత్తం ఈ మూడు రకాలు JK టైర్లు తీసుకొచ్చాను నేను. ఇవి రెండు ఈ జత ఈ రెండు జతలు JK టైర్లు. మీకు ఏ జత నచ్చితే ఆ జతని నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపండి. ఆ జత మీకు నేను అవైలబుల్గా ఉంచుతాను. ఎవరికైనా మన టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.